హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ రమేష్ మరికంటి. ఈ వీడియోలో మళ్ళీ ఒకసారి రిపీటెడ్ టాపిక్ అనుకోవద్దు. మనోళ్ళు అడిగే క్వశ్చన్స్ బేస్ చేసుకొని నా వీడియోస్ ఉంటాయండి. మనోళ్ళు అడిగే క్వశ్చన్స్ని బేస్ చేసుకొని వీడియోస్ చేస్తున్నా అంటే, నేను ఈరోజు కొంచెం డ్యూటీకి నా బైక్ పాడవడం వల్ల నా పర్సనల్ ఇష్యూస్ చెబుతున్నాను, మీరు ఏమనుకోవద్దు. నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు అంతా అందరూ కూడా ఫ్రెష్ ఆస్పిరెంట్స్ కాబట్టి నాకన్నా చిన్న ఏజ్ పిల్లలు అనుకునే నేను చెబుతున్నా. నాది రన్నింగ్ అనమాట, థర్టీ నైన్త్ ఇయరు. సరే, కొంచెం బైక్ ప్రాబ్లం ఉండటం వల్ల ఈ వీక్ అంతా నేను బై వాక్ డ్యూటీకి వెళ్ళి వస్తానండి. More than five to six kilometers వెళ్ళి అక్కడ మళ్ళీ కొన్ని ఏరియాస్ చూసుకొని రావడం అనమాట. అయితే ఫ్రెండ్స్, నేను కొంచెం దీనివల్ల డిస్టర్బెన్స్ వల్ల నేను ఒక వీడియో మీకు ప్రామిస్ చేసింది ఏంటంటే, మనవాళ్ళు మ్యాథ్స్కి సంబంధించి అడిగారండి. అవునా, మ్యాథ్స్ ప్రిపరేషన్ ఎలా అన్నయ్య, ప్యూర్ మ్యాథ్స్ ట్యాకిల్ ఎలా చేయాలి అని చెప్పని. దీని మీద పెద్దగా నేను చెప్పేది ఏం లేదు, బట్ నేను ట్రై చేస్తాను. ఆల్రెడీ మీకు ప్రిపరేషన్ ప్లాన్ గురించి స్ట్రాటజీ, ఓన్ స్ట్రాటజీ ఉండాలని ఒక వీడియో చేశాండి. నేను మళ్ళీ చేస్తా. ఇప్పుడు మెయిన్స్ కదా, అప్పుడంటే ప్రిలిమ్స్, ఇప్పుడు మెయిన్స్ కదా ఫ్రెండ్స్. మెయిన్స్కి సంబంధించి కూడా నేను వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తా. అయితే మీడియాని, వేస్ట్ మీడియాని మీరు అవాయిడ్ చేయండి. నేనే బెస్ట్, నా వీడియోస్ వినండి అని చెప్పి నేను ఎప్పుడు అనండి. మీకు యూజ్లెస్ అనుకుంటే వెంటనే స్కిప్ చేయండి. మీ ప్రిపరేషన్ మీద టార్గెట్ చేయండి. మీరు వీడియో పట్టుకున్నా, బుక్ పట్టుకున్నా, మొబైల్ మీ చేతిలో ఉంది ఉన్న, పేపర్ పట్టుకున్నా, ఈవెన్ చిత్తు కాగితం పట్టుకున్నా, అది నీకు ఒక మార్క్, లేదంటే నీకు ఒక పాయింట్ నీ డెవలప్మెంట్కి, నువ్వు మెయిన్స్ క్లియర్ చేయడానికి, ప్రజెంట్ మన టార్గెట్ మెయిన్స్ కదా, మెయిన్స్ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి యూజ్ అవుతుందా లేదా అనేది ఆలోచించుకొని, యూజ్ అవుతుందంటే ఓకే, లేదంటే జస్ట్ అవాయిడ్ it. మీడియాలో కూడా నేను చూసా ఎస్ఏ క్వశ్చన్, ఓ అసలుకి ఇది ఇది ఎలా అంటే గ్రూప్ వన్ ఎస్ఏ క్వశ్చన్ లాగా ప్రాక్టీస్ చేయాలి, ఓ అది ఇది అది. నేను ఆల్రెడీ ఎస్ఏ రైటింగ్ మీ ఎస్ఏ క్వశ్చన్ గురించి మీకు చెప్పాండి. మన వీడియో ఉంది చూడండి, థౌజండ్ వ్యూస్ వచ్చాయి. కనీసం మరి ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేది నాకైతే తెలియదులే కానీ ఓకేనా. అయితే సరే, అసలు కాన్సెప్ట్కి వస్తా. ఓకే, అవాయిడ్ the media. మీకు ప్రతిదీ కూడా మీ మెయిన్స్ ఎగ్జామ్ వైపు మార్కులు తెచ్చే విధంగా ఉండాలి, మిమ్మల్ని పోస్ట్కి దగ్గర చేయాలండి. రెండు యూజ్ఫుల్ పాయింట్సే కదా, మీ టైం వేస్ట్ చేయట్లేదని మాత్రం అని నేనైతే అనుకుంటున్నా. అయితే మనోళ్ళు అడిగినట్లు మ్యాథ్స్కి సంబంధించి రెండు వచ్చేసి ఇంకేం చెప్పాయండి మీకు, మ్యాథ్స్తో పాటు మెయిన్స్కి ఒక స్ట్రాటజీ ప్రిపరేషన్ ప్లాన్ ఇవ్వండి అన్నయ్య అని చెప్పి అన్నారు నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు. ఖచ్చితంగా నేను మెయిన్స్కి ప్రిపరేషన్ ప్లాన్ రేపు ఈవినింగ్ ప్రిపేర్ చేస్తాను. అసలు అయితే నిన్న ఈవినింగ్ మొన్న ఈవినింగ్ అను ఎవరికో చెప్పా, నాకు వాట్సాప్ కాంటాక్ట్లోకి వస్తే మ్యాక్సిమం నేను రెస్పాండ్ అవుతున్నా. కాల్ చేస్తే నేను కనెక్ట్ అవ్వలేనండి, అవైలబుల్గా ఉండలేను, డ్యూటీస్లో ఉండుంటే ఏమనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెబుతున్నా. అయితే ఈ మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ మ్యాక్సిమం నేను ట్రై చేస్తా. ఎవరెవరో చెప్పేస్తున్నారండి, ఆడ అసలు జనరల్ స్టడీస్ బుక్ పట్టుకునే ఉండడు ఇప్పటికీ, ఇంకా విజేత స్టడీస్ బుక్ని రిఫర్ చేస్తున్నారు ఏంటండి? ఇది ప్రిలిమ్స్ అనుకున్నారా మెయిన్స్ అనుకుంటున్నారా? నేను చూసా ఎంతగా ఎంతగా మిమ్మల్ని డివేట్ చేస్తున్నారంటే, ఎస్ రేపు నా వీడియోస్ మిమ్మల్ని డివేట్ చేసినా రేపు ఖచ్చితంగా నన్ను క్వశ్చన్ చేయండి, ఒరే బాబు నీ వల్ల మేము ఎలా అయిపోయాంరా నాయనా అని. ఫ్రెండ్స్, నేను ఒక చిన్న కీప్యాడ్ మొబైల్తో దగ్గర పెట్టుకొని ఉన్న పేపర్స్ ఉన్న తక్కువ సోర్సెస్లోనే నేను జాబ్ సంపాదించినోనండి. నాకు తెలుసు నాకు తెలుసు. ఏదేదో చెప్పేస్తున్నారు, ఎస్ఏ క్వశ్చన్ ఓ పెద్ద బూచిలాగా చూపేస్తున్నారు, తర్వాత మెయిన్స్ ప్రిపరేషన్ గురించి ఏవేవో చెప్పేస్తున్నారు. బుక్స్ స్టడీ సజెస్ట్ చేయమని చెప్పానంటే తొమ్మిది వేల వ్యూస్, పదకొండు వేల వ్యూస్, పద్దెనిమిది వేల వ్యూసా? మనం బుక్స్ గురించి పెడితే నేను ప్రిపేర్ అయిన బుక్స్ ఇవయ్యా, నాకు ఉద్యోగం వచ్చిందయ్యా అని చెప్పానంటే నాకు సరే మీరు చూడండి చూడకపోండి ఫ్రెండ్స్, నేను నా బాధ మీకు అర్థమై ఉంటుంది. దీనిలో ఇన్నర్గా వీడు వీడి వీడియోస్ మాత్రమే చూడమంటాడని చెప్పి అనుకుంటే సారీ, ఇక్కడికి ఆపేస్తున్నా. అయితే ఈ కాన్సెప్ట్స్ నేను చేయాల్సిన వీడియోస్ కొన్ని ఉన్నాయండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు వీడియో గురించి మాట్లాడతా. కొన్ని topics చెప్పండి అన్నయ్య ఎస్ఏ క్వశ్చన్కి సంబంధించి, జనరల్ ఎస్ఏ క్వశ్చన్కి సంబంధించి. ఇది గ్రూప్ వన్ ఎస్ఏ కాదండి. నువ్వు నువ్వు నేను ఆల్రెడీ మీకు చెప్పాను, దాన్ని ఏమంటారంటే ఏదైతే జాగ్రఫీ అండ్ నువ్వు కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్లో ప్రిపేర్ అయిన నాలెడ్జ్తో నాలెడ్జ్తోనే నువ్వు ఈజీగా ఎస్ఏ క్వశ్చన్ రాయగలవు, ఈజీగా ఎస్ఏ క్వశ్చన్ రాసేస్తావు, నో డౌట్ అట్ ఆల్. దానికి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు, దానికి రైటింగ్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. ప్రాక్టీస్ కావాలండి అది ఇది అని చెప్పి అంటున్నారు, వద్దండి. దానిలో నువ్వేమైనా ఫిఫ్టీ ఫిఫ్టీ సాధించాలా? ఫిఫ్టీకి ఫిఫ్టీనో ఎయిటీనో అంతే కదా, థర్టీ పర్సెంట్ అంటే మన కమ్యూనిటీ బేస్ తీసుకొని కదా. ఎందుకంటే దానికి పెద్ద ఏదో యుద్ధం ప్రకటన చేసేయండి దాని మీద, ఓ బాగా చదివేయండి బుక్స్ అనేది వద్దు ఫ్రెండ్స్. నేను కొన్ని topics చెబుతాను, ఆ topics మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేసే ఛాన్సెస్ ఉండొచ్చు. వాడి మనకి ఇక్కడ ఫస్ట్ సిలబస్లో ఏమి ఇచ్చారో చూద్దాం. చూ ఇక్కడ చూడండి సిలబస్లో ఏమి ఇచ్చాడు. మళ్ళీ నేను అంతకుముందు కూడా ఎస్ఏ క్వశ్చన్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేదాన్ని చెప్పినట్టు చెప్పాను. ఇక్కడ సిలబస్ చేస్తాడండి, ఫిఫ్టీ మార్క్స్కి only one question, forty five minutes. ఇది మెయిన్స్ ఎగ్జామ్లో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. మెయిన్స్ ఎగ్జామ్లో మనకి టూ పేపర్స్ కూడా హండ్రెడ్ హండ్రెడ్కి ఉంటాయి కదా, ఈ టూ హండ్రెడ్ మార్క్స్కి నీకు ఒకే సైమ్ ఒకే టైంలో ఎగ్జామ్ పెడతాడు, రెండు మూడు రోజులు కండక్ట్ చేయడు. ఎఫ్ఎస్ఓకి అయితే టూ డేస్ కండక్ట్ చేస్తారు. జనరల్ స్టడీస్ ఒక రోజును, ఫారెస్ట్రీ మ్యాథ్స్ ఒక రోజు, లేదంటే general studies plus paper two ఒకరోజు కండక్ట్ చేసి ఫారెస్ట్రీ ఇంకో రోజు, టూ డేస్ ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. ఓకేనా? ఇది ఎఫ్ఎస్ఓ గురించి. FBO గురించి వచ్చేసి ఇప్పుడు చెప్పే కదా, ఈ ఒకే రోజు ఉంటుంది. నీకు టూ హండ్రెడ్ మార్క్స్ మెయిన్స్కి ముందు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీ నీకు టైం ఇచ్చేసి ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో క్వశ్చన్ ఇస్తారు. ఆ క్వశ్చన్ ఇంతకుముందు previous question previous year question కూడా మీకు ఇప్పుడు చూపిస్తా, ఆల్రెడీ చూపించా. మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ కొత్తగా కామెంట్ చేస్తారు. ఈ వీడియో సగం వినేసి మళ్ళీ కామెంట్ చేస్తారు, అన్న క్వశ్చన్స్ ఎన్ని ఇస్తారు, రెండు ఇస్తారా, మూడు ఇస్తారా, టైం ఎంత ఇస్తాడు, ముందు పెట్టాలా వెనక పెడతారా, ఏంటి ఇదంతా, ఓకేనా? ఇదంతా నాన్ సెన్స్ అయినా పర్లేదు, నేనైతే మ్యాక్సిమం ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక మీకు కొన్ని కాన్సెప్ట్స్ చెబుతా అండి. ఇక్కడ సిలబస్లో ఇచ్చాడు కదా, మరి నేనేం పెద్దగా కనిపెట్టేసింది ఏం కాదు, నేను ఇన్ని రోజులు రీసెర్చ్ చేసి కనిపెట్టేసాను, నేనైతే క్రెడిట్ నాకు ఇచ్చుకోను. ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ రిలేటెడ్గానే ఇస్తాడు. నేను ఇప్పుడు చెప్పే అవే topics, అవే topics, కొత్తవేమి కాదు, అవేనండి, అవే అవే topics. అన్న కొన్ని topics చెప్పన్నా వాటి నుంచి ఎలా వస్తాయి, కొన్ని క్వశ్చన్స్ ఇవ్వన్నా అంటే topics ఇవే, వాటి మీద క్వశ్చన్స్ ఫ్రేమింగ్ చేసే విధానం డిఫరెంట్గా ఉండొచ్చు. బట్ నువ్వు ఓవరాల్గా వాడు ఎలా క్వశ్చన్ ఫ్రేమ్ చేసినా కానీ నువ్వు ఇచ్చే సబ్జెక్టు ఫారెస్ట్కి సంబంధించి అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఫారెస్ట్ మీద క్వశ్చన్ ఎలా అడుగుతాడు, ఆల్రెడీ మీకు అడిగే అడిగాడు కదా లాస్ట్ టైము, ఇప్పుడు చూపించా ఇదిగోండి, అడవిని నిర్వచించండి, ఇక్కడ డెఫినేషన్ ఆఫ్ ఫారెస్టు, తర్వాత టైప్స్ ఆఫ్ ఫారెస్టు, మానవులు అడవుల నుండి పొందుతున్న అంటే అడ్వాంటేజెస్, తర్వాత అడవులను పరీక్షించ ఆవశ్యకత అని చెప్పని అంటున్నారు, అంటే కన్జర్వేషన్ ఇంపార్టెన్స్ ఏంటి, తర్వాత విధానాలు, కన్జర్వేషన్ ఆ ప్రొటెక్షన్ కోసం కన్జర్వేషన్ కోసం మనం ఫాలో అయ్యే విధానాలు ఏంటి, నువ్వైతే ఏం చేస్తావు అని చెప్పని అడిగారు. ఇలాగే ఉంటుందండి, మన ఓన్ ఐడియాస్ తోటి ఓన్ వ్యూస్తో చేయగలిగే ఆన్సర్ చేయగలిగే ఉంటుంది. నాకు అప్పుడు ఎయిటీన్ మార్క్స్ ఏమో వచ్చాయి, నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ రాలేదు కదా, నువ్వు ఎలా ఈజీగా తీసుకొని ప్రిపేర్ అయిపోతే నీకు ఎయిటీన్ వచ్చారా బాబు అని చెప్పని అనుకోవచ్చు. బట్ నేను దానికి పెద్దగా ఫీల్ అవ్వను. ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చినా కానీ సెలెక్ట్ అయిన సెలెక్ట్ అవ్వని వాళ్ళు అవ్వలేదండి. వాకింగ్ టెస్ట్లోనూ ఇంకొక మెరిట్ లేకపోవటం పోయింది, కొంతమంది పోయారు. సరే ఇప్పుడు చెబుతా, ఫారెస్ట్ టాపిక్ నుంచి ఆల్రెడీ ఇంతకుముందు డిఫైన్ ఇంతకుముందు క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడే చూసారా, మ్యాక్సిమం అలాగే నేను ఇప్పుడు ఇచ్చేది ఈ టాపిక్లో what define forest, నేను అదే చెబుతున్నా, ఫారెస్ట్ డెఫినేషన్ చెప్పండి, and write the types of forest or forest types explain చేయండి. Then mention its advantages and disadvantages. ఇదంతా ఒక క్వశ్చన్ కింద రాసుకో బ్రదర్, నువ్వు టాపిక్ అన్నావు కదా, ఎస్, ఇదంతా ఒక దగ్గర పెట్టుకో, ఒక టాపిక్ లాగా పెట్టుకో. Advantages at the same time disadvantages, ఓకేనా? డిసడ్వాంటేజెస్. ఒక బోర్డు పెట్టి కెమెరా పెట్టి క్లాసులు చెప్పాలని నాకు ఉంది బ్రదర్స్, బట్ కొన్నాళ్ళు అడ్జస్ట్ అవ్వండి. మ్యాక్సిమం మీరు మెయిన్ సెలెక్ట్ అయిన తర్వాత చూద్దాం, ఇంకా అప్పుడే ఉంటుంది మెయిన్ సెలెక్ట్ అయిన తర్వాత పెద్దగా. సరే ఇప్పుడే చెప్పే కదా మీకు forest definition, types, advantages, disadvantages, about its conservation. Already మీకు ఇక్కడ అడిగాడు కదా conservation conservation conservation, yes, about its conservation.
లేదంటే ప్రొటెక్షన్ అని, ఇవన్నీ గురించి కూడా ఇవన్నీ గురించి కూడా నువ్వు ఒక టాపిక్గా రాసుకో. ఇదే నీకు ఒక క్వశ్చన్ ఇలా అడుగుతాడు. ఇంకొక టాపిక్ ఎన్విరాన్మెంట్ గురించి. ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ గురించి నీకు ఎన్విరాన్మెంట్ నుంచి ఎలా అడగవచ్చు. ఎన్విరాన్మెంట్ అంటే మనకు బాగా గుర్తొచ్చేది ఏంటి? ఎన్విరాన్మెంట్ ప్రజెంట్ బాగా పొల్యూట్ అయిపోతుంది. ఎన్విరాన్మెంట్ మనకి ప్రజెంట్ పొల్యూట్ అయిపోతుంది కాబట్టి yes, you have to mention about the pollution. పొల్యూషన్లో మళ్ళీ పొల్యూషన్ డెఫినేషన్ రాయాలి, పొల్యూషన్ టైప్స్ రాయాలి, పొల్యూషన్ డెఫినేషన్, పొల్యూషన్ టైప్స్. ఈ టైప్స్ రాసేటప్పుడు, డెఫినేషన్ రాసేటప్పుడు ఎగ్జాంపుల్స్ టైప్స్ రాస్తావు కదా, టైప్స్లో సాయిల్ పొల్యూషన్ అని, మళ్ళీ ఇక్కడ నువ్వు సౌండ్ పొల్యూషన్ గురించి రాయాల్సిన అవసరం లేదండి. సారీ, ఒక్క సెకండ్ బ్రదర్, కొంచెం లెందీ అవుతుందండి, సారీ, ఎవరు తిట్టుకోవద్దు. పొల్యూషన్కి సంబంధించి రాసేటప్పుడు ఏం చేస్తావంటే టైప్స్ రాసేటప్పుడు సౌండ్ పొల్యూషన్ అవసరం లేదు. ఇక్కడ నువ్వు సాయిల్ పొల్యూషన్ గురించి మెన్షన్ చేయి, ఎందుకంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించింది కదా. వాటర్ పొల్యూషన్ గురించి రాయి, ఎయిర్ పొల్యూషన్ గురించి రాయి. ఎంత పుస్తకాలు పుస్తకాలు రాయొచ్చు కదా, పుస్తకాలు పుస్తకాలు రాయొచ్చు ఇవన్నీ. ఇక్కడ నువ్వు ఎన్విరాన్మెంట్ గురించి రాసేటప్పుడు ఎన్విరాన్మెంట్ ఇక్కడ ఆడే అడగచ్చు, ఒకవేళ డిఫైన్ ఎన్విరాన్మెంట్, లేదంటే how what are the damaging the environment అని చెప్పని ఏదో ఉంటుంది. ఆ క్వశ్చన్ ఎలా అడిగినా కానీ మీకు ఈ కాన్సెప్ట్ కవర్ అవుతుంది. అబౌట్ ఎవరు పొల్యూషనే పొల్యూషనే కదా మనకు డ్యామేజ్ క్రియేట్ చేసేది ఎన్విరాన్మెంట్కి. ఓకే, ఈ పొల్యూషన్ మళ్ళీ explain the types of pollution అని చెప్పని వాళ్ళు అడిగితే, క్వశ్చన్ అడిగితే ఇలా రాసుకో. నువ్వు మెన్షన్ చేయాల్సిన soil pollution, water pollution, air pollution. ఓకేనా? ఇలా పొల్యూషన్ గురించి, ఎన్విరాన్మెంట్ గురించి టచ్ చేస్తావు. ఇలా రాసేటప్పుడు ఏం చేస్తావంటే, ఎన్విరాన్మెంట్ వచ్చిందంటే నీకు ఆటోమేటిక్గా అక్కడ ఏం మెన్షన్ చేయొచ్చండి, about the acid rains. Acid rains వల్ల కూడా నీకు ఎన్విరాన్మెంట్ పొల్యూట్ అవుతుంది కదా, యాసిడ్ రెయిన్స్ గురించి రాయొచ్చు, వెహికల్స్ స్మోక్ గురించి రాయొచ్చు. ఓకేనా? తర్వాత ఓజోన్ లేయర్ డిప్లేషన్, అసలు ఇది లేకుండా నువ్వు ఎన్విరాన్మెంట్ గురించి ఎందుకు రాస్తావు చెప్పు. ఓజోన్ లేయర్ డిప్లేషన్ గురించి రాయాలి. ఇది ఎన్విరాన్మెంట్లో నీకు క్వశ్చన్ అడిగితే నువ్వు చేయాల్సిన పాయింట్స్. వాడు how to define environment అని చెప్పని అడిగి write an essay about the environment and defects of the environment, sorry, which are causing disadvantages and damages to the environment అని చెప్పని అడిగినప్పుడు నువ్వు ఇవన్నీ రాసుకోవడం మంచిది. ఇది ఎన్విరాన్మెంట్ గురించి. వాడు ఇచ్చింది ఎంత, ఫారెస్ట్ మీద మరియు ఎన్విరాన్మెంట్ మీద మాత్రమే మీకు ఉంటుందని చెప్పన్నాడు కాబట్టి ఇలా క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకో. నేను చెప్పిన దాన్ని అంతా నువ్వు ఒక లైన్ లైన్గా ఒక సెంటెన్స్ ఫామ్లో రాసుకుంటే నీకు ఇక్కడ two to three questions form అవుతున్నాయి. ఓకేనా? ఇకపోతే ఇంకా ఇక్కడ నీకు పొల్యూషన్ అంటే ఎన్విరాన్మెంట్ కవర్ అయింది కదా. ఇంకపోతే ఎస్, రేపు ఇలా కూడా క్వశ్చన్ అడగవచ్చు. కరెంట్ Current policies present write about current policies regarding to the environment అని చెప్పని అడుగుతారు. Or environment protection or environment conservation or forest conservation. Write about the current policies and write an essay on the current policies bringing by our governments, state or central governments regarding to the environment or forest protection or forest environment conservation అని చెప్పి అడిగినప్పుడు ఇది ఒక క్వశ్చన్. ఇది థర్డ్ టాపిక్గా థర్డ్ క్వశ్చన్గా పెట్టుకో, ఓకేనా? ఇలా అడిగినప్పుడు మనం ఏం చేస్తావు? పాలసీస్ గురించి రాస్తావు. నీకు ఎక్కడ కవర్ అవుతుంది, ఏది సార్, ఏ బుక్లో చదవాలి, ఎస్ఏ క్వశ్చన్కి ఎస్ఏ చదవటానికి నాకు ఎక్కడ ఉంటుంది, ఒక బుక్ సజెస్ట్ చేయండి అంటే మళ్ళీ కింద కామెంట్స్లో ఉంటాయి, మన వాళ్ళు అడుగుతారు, అదేముండదు ఇక్కడ, ఓకేనా? అట్లా ఏముండదు. కరెంట్ అఫైర్స్లోనే నువ్వు చదువుకుంటూ ఉంటావు. కరెంట్ అఫైర్స్లో ఏం తీసు ఈ పాలసీస్ ఏం చేశారు, ఈ ఇప్పుడు కన్వెన్షన్స్ ఉంటాయి నీకు, సారీ కరెంట్ అఫైర్స్లో ఇవి దొరకవులే, కానీ కరెంట్ అఫైర్స్లోనేమో నువ్వు ఎన్విరాన్మెంట్ అండ్ తర్వాత వీటన్నిటి గురించి రాస్తావు కదా. అయితే నువ్వు ఇక్కడ గవర్నమెంట్ పాలసీస్ గురించి కరెంట్ అఫైర్స్ నుంచి నువ్వు కలెక్ట్ చేసుకుంటావు, ఓకే, బాగానే ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తావంటే కన్వెన్షన్స్ ఉంటాయి, అవి మనకి నైన్టీన్ నైంటీ టూ దగ్గర నుంచి స్టార్ట్ అయిన కన్వెన్షన్స్ ఉన్నాయి కదా, ఆ కన్వెన్షన్స్ గురించి కూడా నువ్వు మాట్లాడుకోవచ్చు. తెలుగులో అయితే నాకు కొంచెం ఐడియా ఉంది, ధరిత్రి సమ్మిట్ అని చెప్పని అలా ఉన్నాయి కదా, వాటి గురించి నువ్వు ఇక్కడ మాట్లాడుకోవచ్చు. తర్వాత పాలసీస్ ఏం తీసుకొచ్చారనేది కూడా నువ్వు మెన్షన్ చేసుకోవచ్చు. కొన్ని పాయింట్స్ ఉంటాయండి నీ కరెంట్ అఫైర్స్లో వస్తాయి. ఇలా నీకు ఏం చేస్తారంటే current and static in static current issues and static issues గురించి చెప్పే కదా, ఏవి ఇప్పుడే చెప్పా. కరెంట్ అఫైర్స్ నుంచి నువ్వు రాయొచ్చు, తర్వాత స్టాటిక్ ఇష్యూస్ నుంచి కూడా నువ్వు రాయొచ్చు. కరెంట్ అఫైర్స్ నుంచి ఏం రాస్తావు? నువ్వు న్యూస్ పేపర్ నుంచి చదువుకున్నావు, లేదంటే గవర్నమెంట్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కలెక్ట్ చేసుకుని ఆ పాయింట్స్ రాస్తావు. స్టాటిక్ నుంచి ఏం చేస్తావు అని చెప్పా, స్టాటిక్ నుంచి వచ్చేసి కన్వెన్షన్స్ ఉంటాయి, కన్వెన్షన్స్ లేదంటే సమ్మిట్స్, మనకి ఫేమస్ సమ్మిట్స్ ఉన్నాయి, వీటి గురించి నేను కూడా ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతా. రేపు నేను ఎఫ్ఎస్ఓ ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నా కదా, రాసేటప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రిపేర్ అవ్వడానికి నేను ఈ ఆర్డరే ఫాలో అవుతున్నాను, ఓకేనా? మీరు ఇలా ఇది థర్డ్ టాపిక్గా తీసుకోవచ్చు. అంటే సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్స్ తీసుకొచ్చే పాలసీస్ గురించి రాయమన్నప్పుడు పాలసీస్ గురించి రాయమన్నప్పుడు కరెంట్ ఇష్యూస్ నుంచి at the same time static issues నుంచి కూడా నువ్వు మ్యాటర్ గ్యాదర్ చేసుకొని రాసుకోవచ్చు. ఇది థర్డ్ వన్గా నువ్వు మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు మనం. ఇకపోతే ఇక్కడ నువ్వు ఈ ఇక్కడ నువ్వేం చేయొచ్చు అంటే పాలసీస్ అన్నప్పుడు పాలసీస్ are స్కీమ్స్గా కూడా మాట్లాడుకోవచ్చు వీటిని స్కీమ్స్గా. నేను ఆల్రెడీ మీకు చెప్పానండి, ఇది ఒక ఆల్రెడీ నీకు పెద్ద వీడియోనే ఉంది. ఈ స్కీమ్స్ అన్నప్పుడు ఏం చేస్తావంటే కొన్ని స్కీమ్స్ మన ఏపీ స్టేట్ తీసుకొచ్చే స్కీమ్స్ ఏంటి, తర్వాత సెంట్రల్ స్కీమ్స్, స్కీమ్స్లో మళ్ళీ స్టేట్ అండ్ సెంట్రల్ స్కీమ్స్ ఉంటాయి కదా, స్టేట్ స్కీమ్స్ సెంట్రల్ స్కీమ్స్ గురించి నువ్వు రాయి. Explain the about the government policies regarding to the forest or environment అని చెప్పని అడిగి, లేదంటే mention some initiatives present governments bringing present governments state or central governments అన్నప్పుడు ఏ ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారు అనేది కూడా నువ్వు మెన్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఇనిషియేటివ్ గురించి రాసేటప్పుడు ఈటీఐస్ అని చెప్పని తీసుకొచ్చారండి. ఒక్కొక్క దగ్గర ఫిఫ్టీ హెక్టార్స్ని డెవలప్ చేయడానికి మీకు రేపు ఎఫ్బిఓ అయిన తర్వాత మీకు తెలుసుద్ది. ఫిఫ్టీ హెక్టార్స్ని నగర వనాలు అని చెప్పి అంటారు. నగర వన యోజన, నగర వన యోజన ఈ స్కీమ్ గురించి రాయి. ఇది ఇనిషియేటివ్. ఇనిషియేటివ్ ఏంటి? ఎకో టూరిజం ఇనిషియేటివ్ అని చెప్పని. ఎకో టూరిజం ఇనిషియేటివ్లో ఇది స్కీమ్ తీసుకొచ్చారు. ఇది నగర వన యోజన అనేది ఎంత ఫిఫ్టీ హెక్టార్స్ డెవలప్ చేయడానికి ఒక ట్వంటీ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ ఇలా ఇవ్వడం. దీనిలోనే మళ్ళా corporate C S R, corporate social responsibility funds ఉంటాయి కదా, వీటిని తీసుకొని కూడా మనకేం చేస్తారంటే నగర వన యోజన లేదంటే ఎకో టూరిజం ఇనిషియేటివ్స్ని డెవలప్ చేయడానికి ఇది ఇనిషియేటివ్, ఇదేమో స్కీము, ఫండ్స్ ఏమో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తీసుకురావడం. ఇలా నువ్వు ఇక్కడ government policies and state central government schemes వీటి గురించి అడిగితే, ఒకవేళ వీటిని ఇంక్లూడ్ చేసి అడిగితే ఇలా ఉంటుంది. ఇంకపోతే ఫైనల్ వన్ వచ్చేసి కాన్ఫ్లిక్ట్స్ అండ్ కాన్ఫ్లిక్ట్స్ గురించి రాయాలి. Conflicts, write some mention some conflicts regarding to the environment అని చెప్పన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఎన్విరాన్మెంట్ అని అడిగితే దీన్ని కూడా మనం కరెంట్ ఇష్యూస్ నుంచే, కరెంట్ అఫైర్స్ నుంచే రాసుకోవాల్సి ఉంటుంది. కాన్ఫ్లిక్ట్స్ ఎక్కడ వస్తున్నాయి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో, ఎన్విరాన్మెంట్ని డ్యామేజ్ చేసే ఎక్కడెక్కడ డ్యామేజ్ అవుతుంది, ఎక్కడ ఏ ఏ విషయాల్లో కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి అనేది మెన్షన్ చేయమన్నాడు అనుకోండి, రైట్ అనేసే అని చెప్పన్నప్పుడు అప్పుడు నువ్వేం చేయాలంటే కాన్ఫ్లిక్ట్స్ గురించి మెన్షన్ చేసేటప్పుడు నువ్వు ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్, ఇండస్ట్రీస్ దగ్గర డెవలప్మెంట్స్ దగ్గర highways roads, highways roads and buildings దగ్గర, వీటి దగ్గరే కదా మన కాన్ఫ్లిక్ట్స్ వచ్చేది. గవర్నమెంట్ ఏం చేస్తారు, మనకి హైవేస్ ఫామ్ చేయాలన్నా రోడ్స్ ఫామ్ చేయాలన్నా ఇంకా ఏవైనా ఇండస్ట్రీస్ ఫామ్ చేయాలన్నా ఏం చేస్తారంటే ఫారెస్ట్ ఏరియాని డైవర్ట్ చేస్తూ ఉంటారు. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పా, ఫారెస్ట్ ఏరియాని డైవర్ట్ చేస్తూ ఉంటారు.
అటువంటప్పుడు ఏమవుతుందంటే కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవరు డ్యామేజ్ అవుతున్నారు? ఫారెస్ట్. ఫారెస్ట్ డ్యామేజ్ అవుతుందంటే ఎన్విరాన్మెంట్. ఎన్విరాన్మెంట్కి ఫారెస్ట్కి డ్యామేజ్ ఎందుకు వస్తుంది? ఇండస్ట్ ఇండస్ట్రీస్ పెట్టడం వల్ల అక్కడ ఎందుకు కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి, ఎందుకు ఇవన్నీ డెవలప్మెంట్ ఇష్యూస్ కదా, డెవలప్మెంట్ చేస్తున్నారు కదా అని చెప్పని అడిగినప్పుడు నువ్వు రాయాలి. నిన్ను అడుగుతురు ఈ డెవలప్మెంట్కి రాస డెవలప్మెంట్ జరిగేటప్పుడు ఇండస్ట్రీస్ని, రోడ్స్ని, హైవేస్ ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు అక్కడ ఏరియా డెవలప్ అవుతుంది కదా, మరి అక్కడ ఫారెస్ట్ ల్యాండ్ని డై డైవర్ట్ చేస్తున్నారు కదా, దీని మీద నీ ఒపీనియన్ ఏంటన్నప్పుడు ఇదంతా నువ్వు రాయాలి. అవును, డెవలప్మెంట్ చేస్తున్నారు, ఇండస్ట్రీస్ని కడుతున్నారు, కట్టినప్పుడు మనకి ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ అవుతుంది, ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ అవుతుంది అంటే ఫారెస్ట్ డ్యామేజ్ అవుతుంది, అక్కడ ఉన్న ఎకో సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది, బయోడైవర్సిటీ, అక్కడున్న జీవరాశులు అన్నీ కూడా డ్యామేజ్ I mean నశించిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ రాస్తావు అన్నమాట. ఇక్కడ నువ్వు కొన్ని కేసెస్ కూడా మెన్షన్ చేసుకోవచ్చు. ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంది కదా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం ఏమి తీర్పులు ఇచ్చింది ఈ మధ్య, రీసెంట్ కాన్ఫ్లిక్ట్స్ ఏంటి, రీసెర్చ్ రీసెంట్ జడ్జిమెంట్స్ ఏంటి అనేది కూడా నువ్వు చూసుకుంటే మంచిది. ఇది ఫ్రెండ్స్, ఇలా నువ్వు కొన్ని topics నీకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తా, ఏం topics ఇచ్చాడు ఇంతసేపు చెప్పాడు సోది అనుకుంటున్నావా, మళ్ళీ నేను నీకు గుర్తు చేస్తా చూడు. ఒకటి కంప్లీట్గా ఫా రిగార్డింగ్ టు the forest అండి, ఫారెస్ట్కి సంబంధించినవే. దీనిలో దీని ప్రొటెక్షన్ కన్జర్వేషన్ గురించి, దీని టైప్స్ గురించి, ఫారెస్ట్ అడ్వాంటేజ్ డిస్ డిసడ్వాంటేజెస్, నీ ఐడియాస్. రెండో టాపిక్ ఏమిచ్చా? ఎన్విరాన్మెంట్. ఎన్విరాన్మెంట్ అన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఇక్కడ రాయాల్సింది పొల్యూషన్. పొల్యూషన్లో ఏం చెప్పా మళ్ళీ నీకు? Pollution types, pollution definition, pollution టైప్స్లో air pollution, water pollution, soil pollution, ఓకేనా, ఇవన్నీ రాస్తావు. ఎన్విరాన్మెంట్ వచ్చింది, డ్యామేజెస్ వచ్చాయి, డిసడ్వాంటేజెస్ వచ్చాయి, డ్యామేజ్ జరుగుతుందంటే నువ్వు ఆటోమేటిక్గా ఏం రా దేని గురించి రాయాలన్నా యాసిడ్ రెయిన్స్ గురించి రాయొచ్చు. తర్వాత ఓజోన్ లేయర్ డిప్లెషన్ గురించి కూడా నువ్వు మెన్షన్ చేసుకుంటూ ఉంటావు, ఓకేనా. ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన టాపిక్లో ఓకే, పొల్యూషన్ కూడా ఒక టాపిక్ అనుకో, పొల్యూషన్ టాపిక్లో నువ్వు ఇవన్నీ మెన్షన్ చేసుకొస్తావు. ఇకపోతే ఫోర్త్ టాపిక్లో నీకు ఏం చెప్పానండి? ఫోర్త్ టాపిక్లో వచ్చేసి ఫోర్త్ టాపిక్లో నీకేం చెప్తా, టైం పోతుంది కదా. State and central government schemes, state and central government schemes or policies, state and central government schemes policies గురించి రాయమన్నాను, ఓకేనా. ఇది ఈ టాపిక్, ఇది ఫోర్త్ టాపిక్. ఇంకపోతే state and central government schemes గురించి వచ్చినప్పుడు ఏం చెప్పా? వాళ్ళు తీసుకొచ్చిన స్కీమ్స్ ఏంటి, తర్వాత వాళ్ళు ఆ పాలసీస్ ఏం తీసుకొచ్చారు, ఆ పాలసీస్లో ఏం మెన్షన్ చేశారు, కొన్ని యాక్ట్లకు కూడా ఈ మధ్యనే దాన్ని ఏం చేశారంటే అమెండ్మెంట్స్ చేశారు. ఆ అమెండ్మెంట్స్ ఏంటనేది కూడా నువ్వు చూసుకోవడం మంచిది, ఓకేనా. ఆ స్కీమ్స్ గురించి ఆల్రెడీ నీకు ఆల్రెడీ చెప్పే కొన్ని స్కీమ్స్ అవి మెన్షన్ చేసుకుంటా దీని మీద ఒక క్వశ్చన్ నువ్వు ఫ్రేమ్ చేసుకోవచ్చు. నువ్వు ఎస్ఏ క్వశ్చన్ అంటే ఓ పెద్ద పెద్ద ఇరవై ముప్పై పేజీలు రాసే పని ఉండదండి.
జస్ట్ ఒక twenty lines twenty lines introduction, body of the essay writing essay, తర్వాత కన్క్లూజను, నీ ఒపీనియన్ అలా రాస్తావు అంతే తప్ప పెద్దగా దీనిలో ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఫైనల్ టాపిక్ ఏం చెప్పా, కాన్ఫ్లిక్ట్స్. కాన్ఫ్లిక్ట్స్ గురించి కాన్ఫ్లిక్ట్స్ గురించి ఎన్జిటి తీర్పుల గురించి, ఎన్జిటి జడ్జిమెంట్స్ గురించి, తర్వాత డెవలప్మెంట్ గురించి రా క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకోండి. ఇవన్నమాట. ఇలా నీకు ఫైవ్ టాపిక్స్ నుంచి నేను మీకు ఇవ్వడం జరిగింది. వీటి మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేశాను ఆల్రెడీ. ఈ క్వశ్చన్స్ బేస్ చేసుకొని మీరు ఆన్సర్స్ రాయడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇంతకన్నా నేను చెబితే మీ టైం నేను తిన్ తిన్నవాడిని అయిపోతా, మీ టైం వేస్ట్ చేసిన వాడిని అయిపోతా. మళ్ళీ మళ్ళీ నాకు ఈ ఎస్ఐ గురించి క్వశ్చన్స్ వద్దండి, ఇంకా మీకు మ్యాక్సిమం కవర్ అయిపోయినట్లే. ఈ టాపిక్స్ కవర్ చేసుకోండి. ఎలా రాయాలి, ఏ ఏ పాయింట్స్ యాడ్ చేసుకోవాలనేది కూడా నేను మీకు ఒక వీడియో పెట్టా, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అనుకుంటా. ఆ వీడియో కూడా చూడండి. రెండు వీడియోస్ చూస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుంది, కవర్ అవుద్ది. So all the very best friends, thank you very much.